క్యూర్, ప్యూర్, రేర్ చాలా కాలంగా భారతదేశంలో అభివృద్ధి అంటే నిర్లక్ష్య సముద్రంలో శ్రేష్టత ద్వీపాలు అని అర్థం. హైదరాబాద్ అభివృద్ధి చెందుతుండగా మారుమూల జిల్లాలు పైనుండి కిందికి వచ్చే ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురు చూడటం మనం చూస్తూ ఉన్నాం. ఈ పత్రం ఆ నమూనాను మార్పు చేస్తుందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. మేము రాష్ట్రానికి క్రొత్త ప్రాదేశిక మౌలిక శాస్త్రాన్ని పరిచయం చేస్తున్నాం. CURE, core urban region economy, O R R లోపల మేము నికర జీరో సేవల ఆధారిత మహానగరాన్ని నిర్మిస్తాం. PURE, peri urban region economy, O R R మరియు రీజనల్ రింగ్ రోడ్ మధ్య మేము తయారీ ఇంజిన్ని నిర్మిస్తాం. ఇక్కడే కర్మాగారాలు, లాజిస్టిక్స్ హబ్లు మరియు బ్లూ కాలర్ ఉద్యోగాలు వృద్ధి చెందుతాయి. ఇక్కడ దాదాపు ముప్పై వేల ఎకరాల అద్భుతమైన భారత్ ఫ్యూచర్ సిటీ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరం మరియు ఆరోగ్య నగరాన్ని కలిగి ఉంటుంది. RARE, rural agri region economy, regional ring road దాటి వ్యవసాయాన్ని జీవనాధార కార్యకలాపంగా పరిగణించడం మానేస్తాం. మేము దానిని అధిక విలువైన బయో ఎకానమీగా పరిగణిస్తాం. ఆహార ప్రాసెసింగ్ మరియు పర్యావరణ పర్యాటక రంగంపై దృష్టి సారిస్తాం.